ఎవరు భగవంతుడు? కొంతమంది క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఇలా ప్రశ్నిస్తారు, మీ దేవుడు ఎవరు? ఎవరు బ్రహ్మనా, విష్ణువా, శివుడా, అమ్మవార లేదా విఘ్నేశ్వరుడా ఇలా. ఎందుకంటే ఈ క్రిస్టియన్స్ ప్రకారం అయితే వాళ్ళు ఎవరో ఒకరు మగ దేవుడు ఉన్నారు అని, అలానే ఆయన కొడుకు యేసు అని, ఆ యేసుని నమ్మి బాప్తిస్మము తీసుకుంటే పరలోకం, లేకుంటే నిత్య నరకంగంటూ ఉంటారు. ఇంక ముస్లిమ్స్ దగ్గరికొస్తే కొందరు చెప్పే దాని ప్రకారం అల్లాహ్ కి రూపం ఉంది కాని మనం చూడలేము అంటారు. అలానే అల్లాహ్ కి ఆకారం ఉంది అని చెప్పొచ్చు. ఎలా అంటే వాళ్ళని కాని మనం అల్లాహ్ సర్వంతరయామి లేదా సర్వ వ్యాపకుడ అంటే వాళ్ళు కాదు అని అంటారు. ఇక్కడే చెప్పొచ్చు అల్లాహ్ కి ఆకారం ఉంది అని. అసలు ఆకారం అంటేనే హద్దులు కల్గినది అని అర్థం. అంతట లేడు అంటేనే ఏదో ఒక ఆకారం ఉన్నట్లు. వీళ్ల ప్రకారం ఏదో ఒక రూపంలో దేవుడు ఉన్నారు అని, ఏదో ఒక పేరు ఉంది అని నమ్మి అతను ఒక గ్రంథం ఇచ్చాడు, అది నమ్మి దాన్ని అనుసరిస్తే పరలోకం లేకపోతే నిత్యనరకం ఇలా ఉంటుంది. ఇక్కడ వాళ్ళవి చదివితే వచ్చే వచ్చే డౌట్ ఏమిటంటే ఒక్కొక్కరిని ఒక్కోలా సృష్టించి అంటే కుంటి, గుడ్డి, పేద, ధనిక, మంచి మనుషులు ఉన్న చోట, హత్యలు చేసే ఫ్యామిలీలో, అలానే వేరు వేరు మతాలలో ఇలా పుట్టించి అందరూ ఒకటే నమ్మాలి అంటే ఎలా? ఇది అన్యాయం కదా? అలానే ఒక రూపంతో ఒక చోట ఉంటే ఆ దేవుడు ఉన్న స్థలంని ఎవరు సృష్టించారు? ఇప్పుడు మనం భూమి మీద ఉన్నాము, భూమిని మనం సృష్టించలా. అలా ఒక చోట ఉన్నారు అంటే ఆ దేవుడు ఉన్న చోటు ఎవరు సృష్టించారు? రూపంతో ఒక ప్లేస్లో నే ఉంటే పూర్తి సృష్టికర్త, సర్వ జ్ఞాని కాలేరు. ఇప్పుడు హిందువుల ప్రకారం దేవుడు అంటే ఏదో ఒక పేరుతో ఏదో ఒక స్థలంలో ఉంటాడు అని కాదు. సర్వంతర్యామి, సర్వ వ్యాపకుడు. ముందు నిర్గుణ బ్రహ్మం ఉన్నది, అప్పుడు సృష్టి లేదు, ఏమి లేదు, ఒక్క నిరాకార పరమాత్మనే ఉన్నది. ఆ పరమాత్మతో శక్తి ఏకం అయ్యి ఉన్నది ఇక్కడ. ఈ తర్వాత తన శక్తిని బయట పెట్టి ఆ శక్తి ద్వారా సృష్టి కల్పిస్తాడు. ఇక్కడ ఆ నిరాకార బ్రహ్మం తనలో గుప్తంగా ఉన్న గుణాలని బయట పెట్టడం ద్వారా ఇక్కడ గుణాలలో కూడిన బ్రహ్మాన్ని సగుణ బ్రహ్మంగా పిలుస్తారు. ఈ సగుణ బ్రహ్మం నే ఈశ్వరుడు అంటారు, వాసుదేవుడు అంటారు, ఒక్కొక్క పురాణంలో ఒక్కోలా. ఈ సగుణ బ్రహ్మం సర్వంతర్యామి, సర్వ వ్యాపకుడు. ఈ సగుణ బ్రహ్మం నుంచి వచ్చిన రూపాలే ఏ భగవద్ రూపం అయినా. బ్రహ్మ నా నుంచి సమస్తం వచ్చింది అన్నా, కృష్ణుడు నా నుంచే సమస్తం వచ్చింది అన్నా, శివుడు నా నుంచే సమస్తం వచ్చింది అన్నా, అమ్మవారు నా నుంచే సమస్తం వచ్చింది అన్నా, వినాయకుడు నా నుంచే సమస్తం వచ్చింది అన్నా. ఇక్కడ వారు నా అంటే ఆ కన్పించే రూపం గురించి మాట్లాడటం లేదు, ఇక్కడ నా అంటే ఆ సగుణం బ్రహ్మం గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ వారిని వారు సగుణ బ్రహ్మంగా చెబుతూ నా నుంచే సమస్తం వచ్చాయి అని చెబుతున్నారు. కాబట్టి ఎవరు చెప్పిన అన్ని కరెక్టే, ఆ చెప్పిన భగవంతుడు సగుణ బ్రహ్మం స్థానంలో ఉండి చెబుతున్నారు.
నా నుంచే సమస్తం వచ్చాయి అని పురాణాలలో ఏ భగవంతుడు చెప్పిన ఆ భగవంతుడు తనని సర్వంతర్యామి, సర్వవ్యాపకుడిగా ఉన్న బ్రహ్మంని దృష్టిలో పెట్టుకొని చెప్పారు కాని ఒక రూపంతో పరిమితం చేసుకొని చెప్పలేదు. ఎందుకంటే తనకి తెలుసు నేను అంతటా ఉన్నాను అని, భక్తులను, ఉపాసకులని అనుగ్రహించడం కోసం రూపం తీసుకుంటాను. ఈ రూపం ఏ నేను కాదు అని తెలుసు ఆ భగవద్ రూపానికి. ఈ పైన చెప్పిన విషయానికి కి ప్రమాణం ఏది అని అడిగితే ఆ ప్రమాణం మహాభారతం నుంచి చూపిస్తున్నాను, కింద చూడండి. వ్యాస మహాభారతం శాంతిపర్వం మూడు వందల ముప్పై తొమ్మిదో అధ్యాయము నలభై నాలుగు నుండి నలభై ఐదు. నిర్గుణో నిష్కలశ్చైన నిర్ద్వంద్వో నిష్పరిగ్రహ ఏతత్యయా న విజ్ఞేయం రూపవానితి దృశ్యతే. ఇచ్చన్ముహూర్తాన్నశ్యేయం ఈశోహం జగతో గురుః. మాయా హేషా మయా సృష్టా యన్మాం పశ్యసి నారద. తాత్పర్యం: నేను నిర్గుణుడను, నిష్కలుడను, ద్వంద్వాతీతుడను, పరిగ్రహం లేనివాడను, దేనిని గ్రహింపనివాడను, రూపం ఉన్నది కాబట్టి కనిపిస్తున్నానని అనుకొనరాదు. తలుచుకొంటే ఒక్కక్షణంలో అదృశ్యం అవుతాను. నేనే పరమేశ్వరుడను, జగద్గురువును. నారదా, నీవు చూసే ఈ రూపం నా మాయా సృష్టియే. కాబట్టి శృతి, స్మృతి ప్రతిపదించిన ఏ రూపం అయినా ఆ సగుణ బ్రహ్మం యొక్క రూపమే. ఎవరికిష్టమైన రూపాలలో వారిని పూజించుకోవచ్చు. అంతేకాని ఒకరిని ఎక్కువ, తక్కువ గల చూడకండి. నువ్వు పూజించే దేవుడే ఆ రూపంలో కూడా ఉన్నారు అని అలా చూసి పూజించండి.